హలో అండి అందరికీ. రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు తన ఫ్యాన్స్కి ఒక భారీ గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే విషయాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఒక వెలితి అనేది ఉందన్నమాట. ఎందుకు అంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ని చాలా దగ్గరగా ప్రీరిలీజ్ ఈవెంట్లో కూడా చాలామంది ఫ్యాన్స్ చూడలేదు. ఎందుకంటే దేవరా ప్రీరిలీజ్ ఈవెంట్కి తెలంగాణ ప్రభుత్వం ప్రీరిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తామన్న పర్మిషన్ ఇవ్వలేదు. అలాగే దేవరాకి సంబంధించిన ఆఫ్టర్ రిలీజ్ సక్సెస్ మీట్ నిర్వహిస్తామన్నా కానీ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు అంటే ఒకవేళ ప్రీరిలీజ్ ఈవెంట్ నిర్వహించినట్లయితే చాలా ట్రాఫిక్ సమస్యలు వస్తాయి, పోలీసులకి చాలా ఇబ్బందికరమైన పరిణామాలు వస్తాయి, లాండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. కాబట్టి అప్పుడు ఎన్టీఆర్ గారు అలాగే మూవీ టీం ఎంత ప్రయత్నించినా కానీ తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదన్నమాట. అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ని కలవాలి అని చెప్పేసి, ఎన్టీఆర్ను ఫ్యాన్స్ కలవాలి అని చెప్పేసి చాలామంది పాదయాత్రల ద్వారా ఏపీ నుంచి రాష్ట్రంలో తెలంగాణలో రకరకాల ప్రాంతాల నుంచి వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారనమాట. అయితే ఇలాంటి సందర్భంలో వీళ్ళు ఇలా పాదయాత్ర చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఒక ఎన్టీఆర్ గారు సూచన ఇచ్చారు, అలాగే ఒక గుడ్ న్యూస్ని కూడా ఇచ్చారు. మీరు నా కోసం ఇలా వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ రాకండి, త్వరలో మనం ఒక పెద్ద భారీ బహిరంగ సభ అలాగే ఒక పెద్ద ఈవెంట్ని నిర్వహించుకుందాం, అప్పుడు మనందరం కలుద్దాం అన్నట్లుగా ఎన్టీఆర్ గారు తన ఫ్యాన్స్కి ఒక సూచన చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే తన ఫ్యాన్స్ ఇంటి దగ్గరకు వచ్చి ఫోటోల కోసం నిలబడుతున్న సమయంలో ఎన్టీఆర్ గారు అందుబాటులో ఉండలేదు. అంటే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని త్వరలో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించుకుందాం అన్నట్లుగా ఎన్టీఆర్ గారు ప్రకటించడమే జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం కూడా మనకి వినిపిస్తుంది, ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా అనే అంశం కూడా వినిపిస్తుంది. ఎందుకంటే లోకేష్ గారిని టీడీపీ కార్యకర్తలు డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలి అంటున్న సమయంలో ఎన్టీఆర్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం వెనక ఏమన్నా రాజకీయ కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్ గారు భవిష్యత్తులో ఎట్లయినా రాజకీయాల్లోకి వస్తారు, అదంతా మనకందరికీ తెలుసు. ఆయన గతంలోనే టీడీపీలో నేను చనిపోయేంత వరకు తన తాతగారు పెట్టిన టీడీపీ పార్టీలోనే ఉంటాను అని చెప్పేసి ఆయన ఇంత ఇంతకుముందే ప్రకటించడమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో లోకేష్ని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేస్తున్నారన్న సమయంలో ఎన్టీఆర్ పేరు ఒక రకంగా టీడీపీ కార్యకర్తలు మర్చిపోయారు. ఇలాంటి సందర్భంలో ఒకవేళ బహిరంగ సభ నిర్వహిస్తే ఏమైనా రాజకీయ ప్రసంగాలు ఏమైనా చేస్తారా అనేది కూడా ఒక కీలకమైన ప్రశ్న. ముఖ్యంగా ఏంటి అంటే మనకు వస్తుంది ఏంటంటే ఆయన తన తల తనని కలవటానికి ఫ్యాన్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఒక భారీ ఈవెంట్ నిర్వహిద్దామని చెప్పేసి ఆయన ప్రకటన చేశారు. కాకపోతే ఇలాంటి సందర్భంలోనే ఆయన బహిరంగ సభ నిర్వహించుకుంటున్నారు కాబట్టి ఏమైనా రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా మనకైతే తెలవాలి. ఏమైనా కానీ ఎన్టీఆర్ ఈ నిర్ణయం అనేది తన ఫ్యాన్స్కి ఒక రకంగా ఆనందాన్ని కలిగించే విషయం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.